వచ్చినాం. కానీ వచ్చిన తర్వాత మా వాళ్ళు చిట్టీలు ఇస్తున్నారు. అయ్యా, ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మూడు ఎకరాలు దేవుడు ఎరుగని ఉన్న భూముల మీద కన్నేసి మా భూములన్నీ గుంజుకుంటున్నాడు. పట్టించుకునే నాదులు లేడు. మా గోస, మా ఆవేదన, మా దుఃఖాన్ని ఏ పార్టీ వాడు కూడా మాట్లాడతాడని చెప్పి ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఒక ఇమాంపూర్ గ్రామంలో ఆరు వందల యాభై రెండు ఎకరాల భూమి, ఒక్కొక్క ఎకరం కోటి నుంచి రెండు కోట్లు మూడు కోట్ల విలువైన భూములు నోటిఫికేషన్ ఇచ్చినట. నేను అడుగుతున్న కేసీఆర్, నీకు ఓటేసిన కర్మానికి నా గజ్వేల్ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా కూడా యాభై ఏళ్ల క్రితమో అరవై ఏళ్ల క్రితమో ఇంతకుముందు అడిగిన ఈ ఇమాంపూర్ గ్రామంలో ఈ పేదలకి భూములు ఎప్పుడు ఇచ్చిండ్రు? సైదయ్య ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇచ్చిండని చెప్తున్నారు. అంటే యాభై ఏళ్ల క్రితం ఇచ్చిండు. యాభై ఏళ్ల క్రితం, అరవై ఏళ్ల క్రితం ఇక్కడ వెయ్యి రూపాయలకు కూడా ఎకరం లేకపోవచ్చు. ఆనాడు పేదలకి ప్రభుత్వ పరమైన భూములు, సర్ప్లస్ భూములు పేదలకి ఇస్తే ఇవాళ వాటిని నమ్ముకొని బోర్లు వేసుకొని, బాయిలు తవ్వుకొని, కరెంటు మోటార్లు పెట్టుకొని, ఆ భూతల్ని నమ్ముకొని పొట్ట పోసుకుంటా ఉంటే ఆ భూముల మీద కన్నేసిన కేసీఆర్ మనకేమో ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాడట, పది లక్షల రూపాయలు ఇస్తాడట, పదిహేను లక్షల రూపాయలు ఇస్తాడట. మన దగ్గర మన నోరు కొట్టి మన కడుపు కొట్టి ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకున్న భూమిని గుంజుకొని రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా మా భూములు గుంజుకునే హక్కు నీకు ఎవడిచ్చింది కేసీఆర్ అని చెప్పి అడగ అడగాల్సిన అక్కర ఉందా లేదా మీరు చెప్పండి. కానీ నేను మాట ఇచ్చిపోతున్నా, ఇవాళ రేపు మీ గ్రామానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా వస్తే మా భూములు గుంజుకున్న నీకు మా గ్రామంలో అడుగుపెట్టే హక్కు ఎవడిచ్చిండ్రా అని చెప్పి నిలదీసే హక్కు ఉందా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీకు మాట ఇచ్చిపోతున్నా, ఎక్కడెక్కడైతే గుంజుకొని గుంజుకొని డబ్బులు ఇచ్చిండ్రో, డబ్బులు ఇవ్వడమే కాకుండా అవి ప్లాట్లు చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చిండ్రో అవి తప్ప నోటీసులు ఇచ్చిన ప్రతి ఒక్క భూమిని కూడా రద్దు చేస్తామని చెప్పి మీకు మాట ఇచ్చిపోతున్నాం. ఎట్టి పరిస్థితులు కూడా గజ్వేల్ నియోజకవర్గం ఇటు నిజామాబాద్ రోడ్డు, అటు కరీంనగర్ రోడ్డు మధ్యలో ఉంటుంది రోడ్. అంటే సిటీకి కూతవేటు దూరంలో ఉంటుంది. జిహెచ్ఎంసి తర్వాత రింగ్ రోడ్డు తర్వాత వచ్చే నియోజకవర్గం గజ్వేల్ నియోజకవర్గం. హైదరాబాద్కు ఆనుకొని ఉన్న కర్మానికి మనం అనుకున్నాం మా భూములు కూడా ధర పెరుగుతూ ఉన్నాయి, మాకు కూడా అమ్ముకునే వెసులుబాటు కలుగుతుందేమో, మేము ఇల్లు కట్టుకోవచ్చు, మా పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, మేము కూడా కొంత సుఖంగా ఉండవచ్చు అని చెప్పి భావించేటువంటి ప్రజలకు కన్నీళ్లు మిగిలినవి తప్ప కన్నీళ్లు మిగిలినవి తప్ప భూములు మాత్రం మిగిలలేదు అనే సత్యం ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో అడుగుతా ఉన్నాం. నాకు ఇంతమంది మధుసూదన్ రెడ్డి గారు ఒక మాట చెప్తుండు, ఒక్క ఒక్క తూఫ్రాన్ మండలంలో, పాత తూఫ్రాన్ మండలంలో కొత్త మనోహరాబాద్ మండలం కలిపితే ఐదు వేల ఆరు వందల ఎకరాల గరీబోళ్ళ భూములు గుంజుకొని వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టిన దుర్మార్గ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దాని నాయకుడు కేసీఆర్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఐదు వేల ఆరు వందల ఎకరాలు అంటే అమ్మా ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ? అంటే పేదలకు గరీబోళ్లకు విలువైన భూములు ఉండకూడదని చెప్పి నీ పంతమా? నీకు ఓటేసిన కర్మానికి పేదల బతుకుల్లో మట్టి కొడతావాను? ఎవరిచ్చింది నీకు అధికారం? మనమి మనం ఓట్లేసినాం, మనం ఓట్లేసినాం ఆయనకు, మన ఎమ్మెల్యే చేసినాం, ఎమ్మెల్యే చేస్తే ముఖ్యమంత్రి అయిండు, ముఖ్యమంత్రి అయ్యి మన కష్టాలు తీరుతాడని చెప్పి అనుకున్నాం, మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి అనుకున్నాం, మనకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పి అనుకున్నాం, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాయని చెప్పి అనుకున్నాం, రైతులు రుణమాఫీ చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ కానీ డబుల్ బెడ్రూములు రాలే, పిల్లలకు ఉద్యోగాలు రాలే, యాభై ఏళ్ళకే పెన్షన్ రాలే, రైతు రుణమాఫీ కాలే. కానీ భూములు గుంజుకున్నాడు, బెల్ట్ షాపులు పెట్టి తాగుబోతుగా తయారు చేసిన కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కూడదు. మేం భారతీయ జనతా పార్టీగా మీ ఆశీర్వాదం మాకు కనుక ఇస్తే ఈ భూములు ఒక ఎకరం కూడా గుంజుకోకుండా చూసే బాధ్యత మాత్రమే కాకుండా, రెండో మాట నరేంద్ర మోడీ గారు పైన ఉన్నాడు, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తలేవు, మన పిల్లలకి ఆరు నెలలకోసారి ఏడాదికోసారి నోటిఫికేషన్లు ఇచ్చి పేపరు లీక్ కాకుండా చదువుకున్నవాడికే ఉద్యోగం ఇచ్చే జిమ్మదారు మాదే అని చెప్పి రెండో మాట ఇచ్చిపోతున్నా. మూడో మాట ఇచ్చిపోతున్నా, ఇవాళ మీ పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో పంపుతున్నారు. ఒక్కొక్క పిల్లగానికి ఒక్కొక్క అమ్మాయికి యాభై వేలు డెబ్బై వేల రూపాయలు సంవత్సరం ఫీజు కడతా ఉన్నారు. ఇద్దరు పిల్లలు కనుక ఉంటే లక్ష యాభై వేల రూపాయలు కడుతున్నారు. కంపెనీలలో పనికి పోతే వచ్చే కూలి పైసలు ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలు మాత్రమే. కంకులు అమ్ముకొని జామ కాయలు అమ్ముకొని పత్తి తినడానికి పోయి మా దుఃఖం మా పిల్లలు రావద్దని చెప్పి మీరు చదివిస్తే ఆ కుటుంబాలు అప్పుల పాలవుతున్నాయి. మీకు హామీ ఇస్తా ఉన్నాం. పైన నరేంద్ర మోడీ గారు మాకు మాట చెప్పిండు, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్యను నాణ్యమైన చదువును ఫ్రీగా అందిస్తామని చెప్పి చెప్పమని చెప్పిండు. అందించే జిమ్మదారు మాదే.
వైద్యానికి రోడ్డు మీద పోతే యాక్సిడెంట్ అవుతుంది, కొన ఊపిరితో ఉంటాడు కొడుకు, కొన ఊపిరితో ఉంటాడు భర్త, కుదబెడదామంటే ఇల్లు ఉండదు, అమ్ముకుందామంటే భూమి ఉండదు. చివరికి భర్తను బతికించుకోవడానికి, కొడుకును దక్కించుకోవడానికి పుస్తల తాడు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్య కాళ్ళ మీద పెట్టి బతికించమని చెప్పుకుంటున్నమాట వాస్తవం కాదా? కొట్లాడుతుంది ఆ తల్లి. కానీ ఒక్కొక్కసారి మనిషిని పోగొట్టుకొని దుఃఖంతో ఇంటికి వస్తుంది, ఒక్కొక్కసారి బతికించుకొని అప్పులతో ఇంటికి వస్తుంది. మీకు హామీ ఇస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ రేపు కేంద్ర ప్రభుత్వ అండదండలతో పది లక్షల రూపాయల విలువైన వైద్యం రూపాయి ఖర్చు లేకుండా పేదలకు అందించే మీద మాదే అని చెప్పి మాటిస్తున్నాం. ఇవాళ వాళ్ళు అంటారు, వాళ్ళ బ్రోకర్లు వాళ్ళ మనుషులు ఇక్కడ మన ఊళ్ళలోకి వస్తారు, మీకు దావతులు ఇస్తాను నాకు తెలుసు, మీకు దావతులు ఇస్తాను వాళ్ళు, మీ కూస కుల సంఘాల వారిగా కూర్చోబెడతాను, కుల సంఘాలకు పైసలు ఇస్తాను, గుళ్ళకు పైసలు ఇస్తారు. ఇప్పుడు ఎన్నడూ మన ఊరికి రాని, ఎన్నడూ మన గురించి పట్టించుకొని బీఆర్ఎస్ నాయకులు వచ్చి మళ్ళీ మళ్ళా ఆశలలో పెట్టి ఆశలో పెట్టి ప్రలోభ పెట్టి ఓట్లు వేసుకొని పోయి మళ్ళీ మన భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తారు. మరి వాళ్ళకు ఓటు వేద్దామా అని చెప్పి మేము అడుగుతున్నాం. వాళ్ళకు ఓటు ఇవాళ నిజంగానే రేషన్ కార్డు బిడ్డలమే అయితే ధర్మం న్యాయం బతకాలంటే బీఆర్ఎస్ పార్టీని ఓడగొడితేనే అది సాధ్యమైందనే విషయం మర్చిపోకండి. ఏ అధికారాన్ని ఇచ్చి ముఖ్యమంత్రి చేసిండ్రో అదే ఓటుతో అదే చేయితో నీవు మాకొద్దు, నీవు ఇంకా ఉంటే కనుక మా ఊర్లు కూడా మాయమైపోతాయి అనేటువంటి పద్ధతిలో ఇవాళ కేసీఆర్ బొందబెట్టాలి, కేసీఆర్ పార్టీని ఓడగొడితేనే మనకు విముక్తి. కాబట్టి ఆ బాధ్యత మీ నిండు మనసుతో ఆశీర్వదించండి. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తా అని చెప్పి మాట ఇస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.